ప్రియ సోదరులారా, ముస్లిం సమాజ సంస్కరణలో భాగంగా తీసిన గత వీడియోలో ముస్లింలు తమ తప్పులను సరిదిద్దుకొని అల్లాహ్పై భారం వేస్తేనే ప్రస్తుత సమస్యల వలయం నుండి బయటపడగలం అనేది తెలుసుకున్నాం. 10 నిమిషాల ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంచాను, చూడని వారు చూడండి. అలాగే మనిషి జీవన పథాలు రెండు. మొదటిది భౌతిక జీవన మార్గం, రెండోది ఆధ్యాత్మిక జీవన మార్గం. భౌతిక జీవన మార్గం అన్నది మానవులు రచించుకున్న రాజ్యాంగం ప్రకారంగా నడుస్తుంది. భౌతికంగా ఈ జీవితంలో ఏమైనా సమస్యలు తలెత్తితే ఎలా పరిష్కరించుకోవాలో 3 నిమిషాల షార్ట్ వీడియో తీశాను. దాని సంబంధిత వీడియో లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంచాను, చూడని వారు చూడండి. ఈ వీడియోలో రెండవదైన ఆధ్యాత్మిక మార్గం గురించి తెలుసుకోబోతున్నాం. అంశంలోకి వెళ్లే ముందు నేను నా తరపున ఒక విషయాన్ని క్లియర్ చేయదలిచాను. అల్లా సాక్షిగా నా ముస్లిం సమాజ సంస్కరణ కొరకు మాత్రమే నేను ఈ వీడియోలని తీస్తున్నాను. ఎవరైనా చెప్పింది లేక మరొకరి మెప్పు కోసమో నేను ఈ వీడియోలు తీయడం లేదు. నా వీడియోస్ అన్నీ కూడా ఖురాన్ మరియు హదీస్ ఆధారితంగా మాత్రమే ఉంటాయి. ఇక అంశంలోకి వెళ్దాం. ఆధ్యాత్మిక జీవన మార్గం అన్నది దైవప్రోక్తమైన ధర్మశాస్త్రాల ప్రకారంగా నడుస్తుంది. నా ప్రస్తుత ముఖ్య అంశమైన ముస్లిం ఉద్యమాల అపజయాలకి గల కారణం ఏమిటి, పరిష్కారం ఏమిటి అనేది కూడా వాటి ఆధారితంగానే నడుస్తుంది. ఈ వీడియో ఆఖరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు గమనించినట్లయితే సమాజంలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకటి మాన్యులు, రెండు సామాన్యులు. మాన్యులు అంటే మేధావి వర్గం, ఆయా జమాతుల పెద్దలు, ఇంకా ధార్మిక పండితులు. వీరు ఇస్లాంలోనే కాదు, ఏ సొసైటీలో అయినా ఉంటారు. అలాగే సామాన్యులు, వీరు కూడా ఏ సమాజంలో అయినా ఉంటారు. వీళ్ళని నడిపేవారు మరియు నడిచేవారు అని కూడా చెప్పవచ్చు. ఇంకా లీడర్స్ అండ్ ఫాలోవర్స్ అని కూడా చెప్పవచ్చు. అయితే లీడర్స్కి ఫాలోవర్స్కి మధ్య తేడా ఏమిటి అనేది మేము అర్థం చేసుకోవాలి. లీడర్స్ బయట జరుగుతున్న సంఘటనలు చూసి స్పందించరు. వీరి దృష్టి కారణాలపైన ఉంటుంది. ఒక సంఘటన జరుగుతుంటే ఆ సంఘటనని పట్టించుకోరు, కారణాలు ఏమిటి అనేది చూస్తారు. ఇది మేధావి వర్గం అనగా లీడర్స్కి ఉండే క్వాలిటీ మరియు ప్రత్యేకత. ప్రస్తుత సమాజంలో ఏదైతే సమస్యలు చోటు చేసుకోవడం మనం చూస్తున్నామో అవి కారణాలు కాదు, అవి పరిణామాలు. రిజల్ట్స్ ఓన్లీ, కాజెస్ కాదు. ఈ రిజల్ట్స్ రావడానికి వెనకాల కాజ్ ఒకటి ఉంటుంది. మేధావులు ఎప్పుడూ కూడా ఆ కాజెస్ని మాత్రమే చూస్తారు. ఇక నడిచేవారు అనగా సామాన్యులు, వారు పరిణామాలు బట్టి రెస్పాండ్ అవుతారు. లీడర్స్ మరియు ఫాలోవర్స్ మధ్య తేడా ఇదే.
దురదృష్టవశాత్తు ఈరోజు లీడర్స్ కూడా ఫాలోవర్స్తో సమానంగా పరిణామాలకి రెస్పాండ్ అవుతున్నారు. పరిణామాలకు గల కారణం ఏమిటో తెలుసుకోలేకపోతున్నారు. అంటే కాజెస్ని గుర్తించలేకపోతున్నారు. లీడర్స్ కారణాలను వదిలేసి పరిణామాల మీద స్పందించడం అనేది ఎలాంటిదో ఒక ఉదాహరణ ద్వారా మీకు తెలియపరుస్తాను. ఉదాహరణకు కారణాల మీద మాట్లాడటం అనేది ఒక ఆపరేషన్ లాంటిది. ఒకవేళ కుళ్ళిపోతే దానిని ఆపరేషన్ చేసి తీసేస్తే రోగం శాశ్వతంగా తొలగి రోగి ఆరోగ్యవంతుడై బతుకుతాడు. అదే పరిణామాల మీద మాట్లాడడం ఎలాంటిదంటే పుండు మీద ఆయింట్మెంట్ రాయడం లాంటిది. అది చల్లగా హాయినిస్తుంది, తర్వాత శరీరం విషపూరితమై రోగి చనిపోతాడు. ఇప్పుడు ముస్లింలకు బాగా అలవాటైపోయింది ఏమిటంటే ఆపరేషన్కి సిద్ధపడకపోవడం, ఆయింట్మెంట్ రాయడానికి అలవాటు పడిపోవడం. ఒక్కొక్కరు ఒక ఆయింట్మెంట్ రాస్తున్నారు. అది కాస్త చల్లగా బాగుండటం వల్ల ఆయింట్మెంట్ రాసుకునే ప్రోగ్రాంలు పెట్టుకుంటూ ఆహా ఓహో అని కాలం గడిపేస్తున్నారు. కొన్ని రోజులు కుళ్ళిపోయి పరిణామాలు చేదాటిపోతున్నాయి. ప్రతి ఉద్యమంలోనూ అపజయం పాలవుతున్నారు. ఈ పోకడ చూసుకుంటే ఇప్పటిది కాదు, 200 సంవత్సరాల నుండి కొనసాగుతుంది. బ్రిటిష్ వారు భారతదేశంలో రావడం మొదలు ఇదే పరిస్థితి. కారణాలను చూడకుండా పరిణామాల ఆధారంగానే ఉద్యమాన్ని నడుపుతూ అపజయం పాలవుతూ వచ్చారు. మీకు నమస్కరించి చెబుతున్నాను, దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను మాత్రం ఆయింట్మెంట్ రాసే పని చేయలేను. జాతీయ స్థాయిలో భారతీయ జమాతులు ఎన్ని ఉద్యమాలు జరిపాయి? ఏ ఒక్కదానిలో కూడా విజయం సాధించలేదు. ఈ అపజయాల పరంపరకి గల కారణం ఏమిటో ఆలోచించాలి. ఖురాన్ ఏ కారణాన్ని చూపిస్తుందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఖురాన్ 42వ అధ్యాయం 30 వాక్యం మనం పరిశీలించినట్లయితే అల్లా ఏమంటున్నాడంటే, మీపై ఏ ఆపద వచ్చినా అది మీ చేజేతులారా మీరు సంపాదించుకున్నదే. సమస్యలకి గల కారణం మీ స్వీయ తప్పిదాలే అని అంటున్నాడు అల్లాహ్. ఈ వాక్యం ఆధారంగా ముస్లిం ఉద్యమాల అపజయాలకి కారణం అల్లాహ్ స్వయంగా ప్రకటిస్తున్న విషయాన్ని గమనించకుండా దానిని అప్రమత్తం చేస్తున్న నన్ను ఎవరిదో మెప్పు కోసం చేస్తున్నాడని, వీడు ఫలానా వర్గానికి చెందినవాడని అల్లా భయం లేకుండా నాపై నీలాప నిందలు మోపుతున్నారు. ఖురాన్ ప్రకారంగా ప్రస్తుత పరిస్థితులు యథార్థమా కాదా అని మేధోపరంగా ఆలోచించడానికి ప్రయత్నించాలి. నిందలు వేయడం, కామెంట్ చేయడం ఒక విశ్వాసిగా ఎంతవరకు తగునో మీరే ఆలోచించండి. గత 11-12 సంవత్సరాల నుండి ఇటు ఎమ్మెల్యే సీటు కానీ ఎంపీ సీటు కానీ ముస్లింలకు ఇవ్వకుండా ఇటు కనీస ఎమ్మెల్యే సీటు అయినా కేటాయించలేదు కేంద్రం. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం మైనార్టీల పట్ల సవతి తల్లి మాదిరిగా ప్రవర్తిస్తుంది. ఈ పోకడ ఒక ప్రజాస్వామిక ప్రభుత్వానికి తగునా అని నిలదీయాలన్నది మీ ఉద్దేశం. నిజమే, దీన్ని నేను కాదనడం లేదు. దానికోసం నేను గత వీడియోలో చెప్పినట్టు లౌకిక ధర్మశాస్త్రమైన రాజ్యాంగ మార్గంలో పోరాడాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని ముస్లిం సోదరులు బాగా గమనించాలి.
ముస్లింల సమస్యలు కేవలం ఆ ఒక్క మార్గంలో మాత్రమే పరిష్కారం కాదన్నది నా వాదన. ముస్లింలను విమర్శించడం మాని మాటి మాటికి మన తప్పిదాలను ఎత్తి చూపే విధానం నాది కాదు. అది అల్లాహ్ స్వయంగా అవలంబించిన విధానం. అల్లాహ్ మరియు మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ముస్లింలు ఏమైనా సమస్యల్లో పడినప్పుడు ఏ విధంగా సంస్కరించారో ఖురాన్ ఆధారితంగా చూపిస్తాను, కాస్త జాగ్రత్తగా గమనించండి. ఎందరో ఫిరౌన్ రాజులు మూసా ముస్లింలను రాచి రంపాన పెట్టారు. చిత్రహింసలు గురి చేయడమే కాకుండా లక్షలాది మంది మూసా ముస్లింలను ఊచకోతకు పాల్పడ్డారు. అయినప్పటికీ ఆ సమయంలో అల్లాహ్ ఖురాన్లో ఫిరౌనుల హింసా దౌర్జన్యాలను విస్తారంగా ఏమాత్రం ప్రస్తావించలేదు. మూసా ముస్లింలను ఉద్దేశించి మీ స్వయంకృతాపరాధమే ఇదంతా, దానివలనే ఇదంతా జరిగింది అని అల్లా చెప్పడం మనం గమనించవచ్చు. మరింత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మూసా ముస్లింలను వధించడానికి వచ్చిన ఆ దౌర్జన్యపరులైన రాజులను నా దాసులు అని చెప్పి నేనే మీ మీదకి పంపాను అని కూడా అంటున్నాడు అల్లా. ఈ విషయాలను మీరు సూర్య బనీ ఇస్రాయిల్ 4 నుండి 8వ వాక్యం వరకు చూడగలరు. ఖురాన్ 17వ అధ్యాయం 5వ వాక్యం పరిశీలించినట్లయితే, మేము మీపై ఘోర యుద్ధ నిపుణులైన మా దాసులను పంపాము, వారు మీ గృహాలలోకి దూసుకెళ్తారు. చూడండి, వారు మీ గృహాలలోకి దూసుకెళ్తారు అంటున్నాడు అల్లా ముస్లింలను ఉద్దేశించి. ఈ వాక్యంలో వహిలాలు దియార్ అనే ఒక పదం ఉంది. దాని అర్థం వారు మీ ఇళ్లల్లో లోపలి భాగంలో ప్రవేశిస్తారు అని అల్లా హెచ్చరిస్తున్నాడు. అంటే దీని అర్థం మీ స్త్రీలపై అఘాయిత్యాలకి తెగబడతారని అల్లాహ్ తీవ్రంగా హెచ్చరిస్తున్నాడు. అల్లాహ్ ఇంకా ఏమంటున్నాడో చూడండి. నా మాటని కనుక మీరు తిరస్కరిస్తే ఈ శిక్షలను మీపైకి తీసుకువస్తాను అంటున్నాడు. ఇలా గత ముస్లిం ఉమ్మత్ చరిత్రలో చూసుకుంటే ఎన్నోసార్లు మూసా ముస్లింలను ఊచ కోతకు గురి కావడం జరిగింది. ఇది పాత ముస్లింల సంగతి. ఇప్పుడు కొత్త ముస్లింల విషయానికి వస్తున్నాను. కొత్త ముస్లింలు అంటే ప్రవక్త ముహమ్మద్ మరియు వారి అనుయాయులైన సహాబాలు. వారి ధర్మనిష్టను ఎవరూ శంకించలేరు. వారు 100కు 100% ధర్మబద్ధమైన జీవితం గడిపిన నికార్సైన ముస్లింలు. వారు కూడా ముస్లింలేతల నుండి అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. హింసా దౌర్జన్యాలకే కాకుండా హత్యలకు కూడా గురయ్యారు. చివరికి మక్కా నుండి మదీనాకి వలసపోయే పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ ధర్మ విరోధుల హింసా దౌర్జన్యాలు ఆగలేదు. అదే క్రమంలో జంగే బదర్ అండ్ జంగే ఉహద్ అనే దౌర్జన్యపూరిత యుద్ధాలను కూడా ఎదుర్కొన్నారు.
ఆ యుద్ధాల తర్వాత అల్లాహ్ స్వయంగా చేసిన సమీక్షలో ఎవరిని తప్పుపడుతున్నారో కాస్త జాగ్రత్తగా మీరు గమనించండి. మన ప్రకారం అయితే దుర్మార్గుల దుర్మార్గత గురించి మాట్లాడాలి, వాళ్ళ దురాక్రమ గురించి మాట్లాడాలి, వారి హింసా దౌర్జన్యాల గురించి మాట్లాడాలి, వారు పాల్పడిన నేరాలు ఘోరాల గురించి మాట్లాడాలి, వారు చేసిన యుద్ధ నియమాల ఉల్లంఘన గురించి మాట్లాడాలి. అయితే విశేషం ఏమిటో చెప్పమంటారా? దుర్మార్గుల దుర్మార్గత గురించి ఏమాత్రమూ మాట్లాడలేదు. పైగా అల్లాహ్ మరియు ప్రవక్త మాట్లాడింది ఏమిటో ఖురాన్ హదీసుల వెలుగులో చూపిస్తాను, కాస్త జాగ్రత్తగా వినండి. ఖురాన్ 8వ అధ్యాయం 67, 68 వాక్యాల్లో అల్లాహ్ చేస్తున్న జంగే బదర్ సమీక్షను ఒక్కొక్కటిగా మీకు తెలియపరుస్తాను, జాగ్రత్తగా గమనించండి. మొదటి పాయింట్, రాజ్యంలో బాగా రక్తపాతంతో కూడిన యుద్ధం జరగనంత వరకు యుద్ధ ఖైదీలను తన వద్ద ఉంచుకోవడం ఏ ప్రవక్తకు తగదు. రెండో పాయింట్, మీరు ప్రాపంచిక సంపదను కోరుకున్నారు. 3, కానీ అల్లాహ్ మీ కోసం పరలోకాన్ని కోరుకుంటున్నాడు. అల్లాహ్ సర్వాధిక్యుడు, వివేకవంతుడు. 4, ఒకవేళ ముందు నుంచి అల్లాహ్ వద్ద ఆ విషయాన్ని రాసి ఉండకపోతే మీరు తీసుకున్న దానిపై మీకు పెద్ద శిక్ష పడి ఉండేది. ఈ వాక్యంలో లెక్కలేనన్ని దుర్మార్గాలను బరితెగించిన ప్రత్యర్థులను పల్లెత్తు మాట చెప్పకుండా సహాబాలను ఉద్దేశించి మీరు తీసుకున్న నిర్ణయంపై మీకు పెద్ద శిక్ష పడి ఉండేది అని హెచ్చరించడం అత్యంత గమనార్హం. ఇక హదీసును పరిశీలిద్దాం. సహీ ముస్లిం 1763వ హదీస్. మహనీయ ఉమర్ వచ్చి చూడక మానవ మహోపకారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కంటి తెడి పెట్టుకుంటున్నారు. కారణం ఏమిటి మహనీయ అని ప్రశ్నించగా ఆయన, మీ మిత్రులు అంటే మహనీయ అబూబకర్ వారి అంటే బద్ర్ యుద్ధ ఖైదీల నుండి పరిహారం విషయంలో నా ముందు చేసిన ప్రతిపాదన విషయంలో నేను రోధిస్తున్నాను. వారికి విధించే శిక్ష ఈ చెట్టు కంటే దగ్గరగా చూపించడం జరిగింది అని ఆయన చెప్పారు. మళ్ళీ తిరిగి జంగి ఉహద్లో జరిగిన తప్పిదాలపై జరిగిన సమీక్షలో ప్రవక్త ముహమ్మద్ సహచరులను అల్లాహ్ శిక్షించానని చెబుతున్న వైనాన్ని మనం గమనించవచ్చు. ఖురాను 3వ అధ్యాయం 152వ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే అల్లాహ్ మీకు చేసిన వాగ్దాన్ని నిజం చేసి చూపాడు అని అంటున్నారు. పాయింట్ వైజ్గా చెప్తాను. ఇది మొదటి పాయింట్. అప్పుడు మీరు ఆయన అనుజ్ఞతో వారిని వధించసాగారు, రెండో పాయింట్. మూడవ పాయింట్, అయితే ఆఖరికి మీరు పిరికితనం చూపారు. నాలుగో, కార్యనిర్వహణలో విభేదించుకున్నారు. 5, మీరు ఇష్టపడే వస్తువులను ఆయన మీకు చూపేసరికి మీరు అవిధేయత కొడిగట్టారు. 6. మీలో కొందరు ప్రపంచం కోసం ప్రాకులాడగా. 7. మరికొందరు పరలోకాన్ని కోరుకున్నారు. 8. అందువల్ల అల్లాహ్ మిమ్మల్ని పరీక్షించే నిమిత్తం మిమ్మల్ని వారి నుండి వెనక్కి మళ్ళించాడు. 9. అయినా ఆయన మిమ్మల్ని క్షమించాడు. 10. ఎందుకంటే యథార్థానికి అల్లాహ్ విశ్వాసుల పట్ల గొప్ప అనుగ్రహం కలగవాడు. ప్రస్తుత ముస్లింల ప్రకారం అయితే అల్లాహ్ ఇలా చెప్పాలి: మక్కా ధర్మధిక్కారులు, దురాక్రమదారులు, నిర్దయ కలిగిన కఠినులు, సుదూరంగా పోయి తమ మానాన తాము బ్రతుకుతున్న ముస్లింలను చంపటానికి బరి తెగించారు. వారు కుట్రదారులు, వంచకులు, మానవ హక్కులను కాజేసే దుర్మార్గులు వగేరా అని చెప్పాలి. అయితే ఆఖరికి మీరు పిరికితనం చూపారు, కార్యనిర్వహణలో విభేదించుకున్నారు. మీరు ఇష్టపడే వస్తువు ఆయన మీకు చూపేసరికి మీరు అవిధేయత కొడిగట్టారు. మీలో కొందరు ప్రపంచం కోసం ప్రాకులాడారు అని అల్లా ఎవరితో అంటున్నాడు? జమాత్ ఇస్లామిక్ వాళ్ళతోనా, లేక అహ్లేదీస్ వాళ్ళతోనా, లేక తబ్లీగ్ జమాత్ వాళ్ళతోనా, లేదా నాలాంటి మీలాంటి సామాన్యులతోనా? అల్లాహ్ ఈ కామెంట్ చేయడం లేదు. ప్రవక్త సహాబాలకు కామెంట్ చేస్తున్నాడు అల్లాహ్. వారిపై దౌర్జన్యానికి ఒడిగట్టిన వారిని పల్లెతో మాట అనకపోవడమే కాకుండా మీరు ఎందుకు ఈ తప్పులు చేశారని ప్రవక్త అన్యాయులైన సహాబాలను నిలదీస్తున్నాడు అల్లాహ్. ఇప్పుడు చెప్పండి, మనకు ఇబ్బంది పెట్టే వారికి విమర్శించడం అల్లాహ్ సాంప్రదాయం కాదని తెలిసాక నేను ఒక ముస్లింగా మోడీని ఎలా విమర్శించాలి? అమిత్ షాను ఎలా విమర్శించాలి? యోగిని ఎలా విమర్శించాలి? ఆర్ఎస్ఎస్ని ఎలా విమర్శించాలి? మాకు బీజేపీ ఆర్ఎస్ఎస్ వల్ల సమస్యలు వస్తున్నాయి, వారు మమ్మల్ని ముంచేస్తున్నారు అని నమ్ముతున్నారు. కాంగ్రెస్ మాత్రమే మమ్మల్ని అందలం ఎక్కించగలదు అని విశ్వసిస్తున్నారు. మిమ్మల్ని ముంచేదైనా తేల్చేదైనా నేనే అంటున్నాడు అల్లాహ్ ఖురాన్లో. అల్లాహ్తో సంబంధం పెట్టుకుని ఆయనపై భారం వేయకుండా కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ అంటే అల్లాహ్పై నమ్మకం లేనట్టే కదా. ఎవరైతే అల్లాహ్ను నమ్ముకుని ఉంటారో వారిపై అల్లాహ్ అనుమతి లేనిదే ఈగ కూడా వాలదు. వారు పూర్తిగా అల్లాహ్ సంరక్షణలోకి వెళ్ళిపోతారు. అల్లాహ్ వాళ్ళని కాపాడుకుంటాడు.